బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో మరో వీకెండ్ వచ్చేసింది. నాగార్జున బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చి ముందుగా కెప్టెన్ అయినటువంటి దివ్యకు విషెస్ చెప్పడం జరిగింది. దీంతో దివ్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి హౌస్మేట్ సపోర్ట్ వల్లే నేను కెప్టెన్ అయ్యాను, అందరికీ thanks అని చెప్పింది. ఇక ఆ తర్వాత దివ్యతో నాగార్జున మాట్లాడుతూ, ఈ వారం నువ్వు ఆడిన టాస్క్ అయితే శ్రీజాని ఓడించిన విధానం సూపర్ దివ్య, నువ్వు చాలా ఫాస్ట్గా ఫోకస్డ్గా గేమ్ ఆడావు. అదే ఫోకస్ని నువ్వు కంటిన్యూ చేస్తూ టాస్క్లో విజయం సాధించి భరణిని ఒక మెట్టు పైకెక్కించావు. ఒక విధంగా భరణి ఈరోజు హౌస్లో ఉన్నాడు అంటే నీ తరపున నుంచి కూడా నువ్వు సహాయంగా నిలిచావు. అందుకు దివ్య మాట్లాడుతూ, సార్ నేను భరణి గారిని ఎలాగైనా కూడా ఈ ఇంట్లో పర్మనెంట్ హౌస్మేట్గా చేయాలి అని కోరుకున్నాను కాబట్టే టాస్కుల్లో ప్రాణం పెట్టి ఆడాను, గెలిచాను అంటూ చెప్పింది. ఇక ఆ తర్వాత నాగార్జున కెప్టెన్సీ టాస్క్ సమయంలో నువ్వు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడిన విధానం సూపర్. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మీరు భరణి గారికి సపోర్ట్ చేయండి, లేకపోతే మీ ప్రిఫరెన్స్ నాకు ఇవ్వండి అంటూ నువ్వు ఒక్కొక్కరిని కన్విన్స్ చేసిన విధానం అయితే సూపర్గా ఉంది అంటూ మెచ్చుకున్నారు. దివ్య మాట్లాడుతూ, ఏదేమైనా కూడా భరణి పర్మనెంట్ హౌస్మేట్గా ఈ ఇంట్లో ఉన్నాడు సార్, అది చాలా హ్యాపీ. నేను కెప్టెన్ అయినప్పుడు కూడా అంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. భరణి ఇంట్లో ఉన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటూ చెప్పింది. ఫైనల్లీ దివ్య, నువ్వు వచ్చే వారం బెస్ట్ కెప్టెన్ అనిపించుకుంటావో లేదా వరస్ట్ కెప్టెన్ అనిపించుకుంటావో చూద్దామంటే ఖచ్చితంగా వరస్ట్ అయితే అనిపించుకోను సార్, బెస్ట్ అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాను అంటూ దివ్య చెప్పింది. మరి భరణి హౌస్లో ఉండడానికి దివ్య హెల్ప్ చేసింది అంటున్న నాగార్జున గారి మాటలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.